Public poster వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఉలగనాయగన్ కమల్ హాసన్ గారు నటించినటువంటి Bharateeyudu 2 చిత్రం Shankar గారి డైరెక్షన్లో పెద్ద ఎత్తున రిలీజ్ అవుతుంది. భారీ తారాగణం, భారీ బడ్జెట్తో ఈ యొక్క ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రేక్షకులు ఏ విధంగా స్వీకరించారో వారి యొక్క స్పందన అడిగి తెలుసుకుందాం. Let's go. Movie ఎలా ఉందమ్మా?
బాగుంది.
మూవీ ఎలా ఉందన్న?
బాగుందన్న.
సినిమా ఎలా ఉందన్న?
బాగుందన్న.
ఎలా ఉంది సినిమా?
బాగుందన్న.
ఫస్ట్ హాఫ్ బాగుంది, ఇది బాగుందా? ఫస్ట్ హాఫ్ బాగుంది, ఇది బాగుందా?
ఇదే బాగుందన్న.
ఇదే బాగుందా? మ్యూజిక్ ఎలా ఉందన్న?
పర్లేదు.
కమల్ హాసన్ గారు నటించిన తీరు ఎలా ఉంది? కమల్ హాసన్ గారు ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉందన్న? హిట్టా సూపర్ హిట్టా? సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్.
ఎలా ఉంది?
సూపర్గా ఉందన్న. సూపర్ అన్న.
భారతీయుడు 1 బాగుంది, ఇది బాగుందా?
బాగుందన్న. వన్నే బాగుంది, దాని మీద కొంచెం పర్లేదు.
ఓకే. హలో, ఈ భారతీయుడు 2 ఎలా ఉంది? Bharateeyudu 1 చూశారు కదా, ఈ భారతీయుడు 2 ఎలా ఉంది?
యావరేజ్గా ఉంది.
యావరేజ్ ఉందా? సినిమా ఎలా ఉందండి?
బాగుందన్న.
బాగుందా? 2 ఎలా ఉంది?
బాగుందన్న.
1 బాగుందా, 2 బాగుందా?
1 బాగుంది.
భారతీయుడు 2 ఎలా ఉంది?
పర్లేదన్న, బాగానే ఉంది.
ఓవరాల్ హిట్టా సూపర్ హిట్?
అంతేం కాదు, పర్లా.
పర్లేదా? ఎలా ఉంది సినిమా?
సినిమా బాగాలేసారండి.
బాగాలేదా? మ్యూజిక్ ఎలా ఉంది?
బాగుందన్న.
Shankar డైరెక్షన్
చాలా బాగుంది. మూడో భాగం చాలా ఎక్సైట్.
దీనికి మళ్ళీ సీక్వెల్ ఉందంటారా?
బాగుంది.
సీక్వెల్ ఉందా దీనికి మళ్ళీ?
ఉందండి, ఉందండి.
ఓకే. ఉలగనాయక్ గారు కమల్ హాసన్ గారు నటించిన
చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉందండి?
బాగుందండి.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
సినిమా బాగానే
బాగుందా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది.
ఓకే, 1 బాగుందా, 2 బాగుందా?
పార్ట్ 2 పార్ట్ 3కి ఉపయోగపడుతుంది.
అంతే అంతే, సేమ్. పార్ట్ 3 బాగుంటుంది I think.
Direction చాలా
బాగుంది, బాగుందన్న.
సూపర్.
సూపర్.
కమల్ హాసన్ నటించిన ఎలా ఉంది? ఎలా ఉంది?
బాగాలేదు, చండాలంగా ఉంది, బాగాలేదు.
ఎలా ఉందమ్మా సినిమా?
ఓకే.
ఎలా ఉంది బాబు?
Super super.
Bharateeyudu 1 బాగుందా, 2 బాగుందా?
2 బాగుందన్న.
ఓకే. ఓవరాల్ డైరెక్షన్ ఎలా ఉంది?
దీనిది దాందే సార్. అది ఇది ఇదే, ఇది ఈ తరానికి మూవీ, అది ఆ తరానికి మూవీ.
రెండు చూశారు కదా, ఏది బాగుందంట?
ఏది అదే బాగుంది.
అదే బాగుందా? కమల్ హాసన్ 1 బాగుందా, 2 బాగుందా? భారతీయుడు 1 బాగుందా?
వన్నే బాగుంది.
మ్యూజిక్ పరంగా ఏది బాగుంది?
బాగుంది, ఇది బాగుంది.
ఓకే. సినిమా ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఎలా ఉంది బాబు సినిమా?
బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా బాగానే ఉందన్న. మంచి చూపించాడు కానీ అందరూ బాగోలేదు అంటారు అంతే.
మ్యూజిక్ ఎలా ఉంది?
పాటలు బాగోలేదన్న.
పాటలు బాగాలేదా? నటించిన తీరు ఎలా ఉంది?
Flop, super flop.
Cinema hit అంటారు, ఫ్లాప్ అంటారు? భారతీయుడు 1 బాగుందా, 2 బాగుందా?
నా మ్యూజిక్ అయితే బాగుందన్న.
బాగుందన్న, కమల్ హాసన్.
బాగుందన్న.
సినిమా అయితే సూపర్ ఉందన్న.
సినిమా ఎలా ఉంది? డైరెక్షన్ ఎలా ఉంది?
బాగాలేదన్న.
సినిమా ఎలా ఉంది బాబాయ్? కమల్ హాసన్ గారి భారతీయుడు 1 బాగుందా, 2 బాగుందా?
2 బాగుంది.
సినిమా ఎలా ఉంది?
అన్న రెండు బాగున్నాయి అన్న.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. బాగా చెప్తారు.
బాగుందన్న.
1 బాగుందా, 2 బాగుందా?
మైండ్ పోతుంది లోపల.
మ్యూజిక్ డైరెక్షన్ ఎలా ఉంది?
బాగా చేశారండి, బాగా చేశారండి శంకర్ గారు.
2 బాగుందా, 1 ఓకే.
సూపర్ సూపర్ బాగుంది. మ్యూజిక్ అయితే బాగుందన్న, మ్యూజిక్ అయితే బాగుంది.
డైరెక్షన్
బాగానే ఉందన్న.